ఇట్లా వేరు వ్యవస్థ బలంగా ఉండడం వల్ల, పిలకలు ఎక్కువ పెట్టడం వల్ల దీని నుంచి వచ్చినటువంటి దిగుబడి అనేది కొంచెం అధికంగా ఉంటుంది. నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. పక్కన కనిపిస్తున్నటువంటి యువ రైతు గణేష్ అన్న గారు తన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి. దాదాపు 10 ఎకరాల వరకు సాగు చేస్తున్నారు. చేసి దాదాపు నెల నెల 15 రోజులు అవుతున్నది. మొత్తం పచ్చగా కనిపిస్తున్నది. అసలు ఏం మందులు వాడారు, అప్పుడు వర్షం పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో నమస్తే గణేష్ అన్న గారు.
నమస్తే.
అన్న, మీరు ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు ఈ వ్యవసాయాన్ని?
ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం అన్న.
10 సంవత్సరాలు అవుతుందా?
అవును.
సో అప్పటి నుంచి వ్యవసాయ రంగమే. మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు మామూలుగా?
డిగ్రీ అయిపోయిందన్న.
డిగ్రీ అయిపోయిందా? సో ఇక్కడే మీది?
అవును, ఇక్కడ.
ఓకే అన్న, ఇప్పుడు వ్యవసాయంతో పాటు ఇంకేమైనా చేస్తారా కామన్గా?
ఇక మామూలుగా డైరీ ఉంది కానీ మామూలుగా నడుపుతాం అన్న.
మామూలుగా నడుపుతారా? సో వ్యవసాయం ఇప్పుడు ఎట్లా, ఇది కూలీలతో నాటేశారా, డ్రమ్ సీడ్ ఎట్లా?
డ్రమ్ సీడ్ అన్న, డ్రమ్ తోటే గుంజినాం.
డ్రమ్తోనే గుంజిర్రా? మరి మొత్తం ఎన్ని ఎకరాలు ఇది కామన్గా?
మొత్తం 10 ఎకరాలు ఉంటుంది అన్న.
అన్న, ఇప్పుడు డ్రమ్ సీడ్ చేయబట్టి మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
డ్రమ్ సీడ్ చేయబట్టి 4 సంవత్సరాలు అవుతుంది అన్న.
4 సంవత్సరాలు అవుతుందా? ఎందుకు మరి చాలా వరకు కూలీలు ఉండగా డ్రమ్ సీడ్ ఎందుకు మీరు అంత చేస్తున్నారు?
ఆ కూలీల రేట్లు ఎక్కువైపోయినాయి. ఎకరానికి 5,000 తీసుకుంటారు నాటేస్తే. ఇక మాకు అంత వీలు పడదని డ్రమ్ సీడ్ గుంజుకుంటే 1000 1500లలో అయిపోతుంది అన్న.
ఆహా, ఓకే.
అందుకనే డ్రమ్ సీడ్ గుంజుతున్నా. మా ఊరు మొత్తం అట్నే గుంజుతారు ఇప్పుడు.
మీ ఊరు మొత్తము.
అవును.
ఓకే అన్న, ఇప్పుడు ఎస్పెషల్లీ ఏంటంటే మీ వర్షం చూస్తే చాలా వరకు పచ్చగా ఉంది కదా.
అవునన్న.
అసలు ఒకప్పుడు మీరు వ్యవసాయంలో వరి సాగు చేసినప్పుడు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొన్నారు? ఎందుకంటే ఒకప్పుడు అగ్గి తెగుల రోగం వచ్చి రైతులు చాలా మంది సమస్యలు ఎదుర్కొన్నారు.
అవునవునవును. చూసి.
ఇప్పుడు కూడా కొంచెం వాతావరణ పరిస్థితులకు చాలా రోగాలు వస్తున్నాయి కదా.
అవును.
మీరు డ్రమ్ సీడ్ సాగు చేసిన ఒక 10-15 రోజులకు వర్షం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి తెలియజేయండి.
ఒక 15 రోజుల తర్వాత మేము దుక్కిపిండి వేసుకున్నాం అన్న. అడుగు పిండి వేసినాం.
ఓకే.
డ్రమ్ము గుంజినాక 10 రోజుల తర్వాత అడుగు పిండి వేసుకున్నాం. వేసినాక ఒక 10 రోజుల తర్వాత మొత్తం ఎరుపు వచ్చిందన్న.
ఎర్రగా అయింది.
ఎరుపు వచ్చింది. ఎరుపు వస్తే విత్తనం తెచ్చిన కాడికే పోయినా, అన్న ఇట్లా మొత్తం ఎర్రగా అవుతుంది, ఏంది పరిస్థితి అని అంటే, అది మీరు ఈ కంపెనీ రూటెక్స్ అని అది మందు మంచిగా పనిచేస్తుంది, దాన్ని తీసుకుపోయి ఉసుకలో కలిపి వేసుకోరి చెప్తే మేము అదే తీసుకొచ్చినాం. వేసి కూడా ఒక వారం రోజులు అవుతుంది.
వారం
వేసినాక మొత్తం అది ఎర్రగున్న అంతా పోయింది, పచ్చగా అయిందన్న.
పచ్చగా అయింది.
చల్లినాం.
ఓకే.
దీన్ని చూసినాక కొంచెం మంచిగా అనిపించింది అన్న వర్షను.
కామన్ ఇది ఏం పని చేస్తా అని చెప్పారు అంతగా మీరు? అంటే వాళ్ళు ఏమన్నా చెప్పారా పచ్చగానికి?
పిలకలు ఎక్కువ వస్తాయి, పచ్చదనం చాలా రోజులు ఉంటుంది, రోగనిరోధక శక్తి పెరుగుద్ది అని చెప్పిండు అన్న.
ఇప్పుడు ప్రజెంట్ ఇది డ్రమ్ సీడ్ గుంజిరుగా, ఇది ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది గుంజే నెల మీద 10 రోజులు అవుతుంది.
ఒకసారి ఇది ఒకసారి చూద్దాం మనం. ఇది ఒకసారి ఇది పిలకలు వేరు వ్యవస్థ చూసుకుందాం ఒకసారి ఏ విధంగా వచ్చిందో. సో మీరు చూసుకోవచ్చు, ఇది దాదాపు నెల ఎంత, నెల 15 రోజులు అవుతుందా?
నెల మీద 10 రోజులే.
నెల మీద 10 రోజులు అవుతుందంట. మీరు చూసుకోవచ్చు ఒకసారి దీని వేరు వ్యవస్థ చూడండి. మీరు చూసుకోండి, ఇట్లా వేరు వ్యవస్థ బలంగా ఉండడం వల్ల, పిలకలు ఎక్కువ పెట్టడం వల్ల దీని నుంచి వచ్చినటువంటి దిగుబడి అనేది కొంచెం అధికంగా ఉంటుందని మనకు అన్నగారు అయితే తెలియజేస్తున్నారు. ఒకసారి చూసుకుందాం. దాదాపు ఒక్క విత్తనం పడ్డదా అనేది డ్రమ్ సీడ్ వేసేటప్పుడు?
1, 2 అంతే అంతే.
1, 2 విత్తనాలు అంటే 1, 2 విత్తనాలు పడ్డా అంటే ఒక 1, 2, 3, 4.
5.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 అంటే దాదాపు.
సో ఓకే అన్న, మీరు చూసుకోవచ్చు. మీకు ఎట్లా అనిపిస్తుంది మరి? మీరు కామన్గా వాడిరు కదా, అంటే అప్పటి నుంచి అప్పుడు ఉన్నటువంటి సమస్యలు మీరు ఏం ఫేస్ చేశారు, ఇప్పుడు ఎట్లా ఏ విధంగా ఉంది వరిచేను?
కొంచెం దాని ధర చూస్తే తక్కువనే ఉంది. దాన్ని వేసుకోవడం వల్ల రైతులు ఉపయోగపడతారు అన్న.
ఆహా. సో అన్నగారు అయితే వారి యొక్క అభిప్రాయం మనకు తెలియజేస్తున్నారు. ఎకరానికి ఎంత వాడమని చెప్పారు మీకు మామూలు?
ఎకరానికి లీటర్ వాడమన్నారన్న.
అంటే లీటరు. సో ఎకరానికి వచ్చేసి లీటర్ 2 లీటర్ వరకు వాడొచ్చు అని చెప్పారు. ఎట్లా ఉష్కల ఫర్టిలైజర్ దేంట్లో అయినా యూజ్ చేయమన్నారు.
ఫెర్టిలైజర్ ఎల్లనైనా కలుపుకోవచ్చు అని చెప్పారు. కాకపోతే మనకు ఓపికంటే వేరే వేరే చల్లుకుంటే దాని రిజల్ట్ కరెక్ట్ కనపడుతుంది అని చెప్పారన్న. ఫెర్టిలైజర్ షాప్.
ఓకే అన్న, ఇంకోటి ఎస్పెషల్ ఏంటంటే మీరు నాటేసిన 15 రోజులకు ఎరుపు వచ్చింది బాగా అది అన్నారు.
అవును.
అప్పుడు పిలకల వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి పిలకల వ్యవస్థ ఏ విధంగా ఉంది?
అప్పుడు ఏం లేవన్న, పిలికలు అసలు లేనే లేవు. 1, 2 కర్రలే ఉన్నాయి. ఇప్పుడు 40 రోజుల తర్వాత పిలిక శాతం పెరిగింది. ఇది జల్లినాకనే పెరిగిందన్న.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు చల్లుకున్నారు? ఇది దాదాపు 10 ఎకరాలు చల్లుకున్నారా?
10 ఎకరాలు చల్లాం.
ఎంత మామూలు ఎన్ని లీటర్లు తెచ్చుకున్నారు?
10 ఎకరాలకు 10 లీటర్లు తెచ్చుకున్నాం అన్న.
10 లీటర్లు, 9 లీటర్లు చల్లారు.
కాకపోతే 9 లీటర్లు చల్లినాం. 1 లీటర్ ఆపినాం, వేరే పక్కన ఉన్నది పొలం, దానికోసమైనా ఆపినాం.
సో రైతన్న గారు అయితే మనకి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఒక ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ కావడం వల్ల మనకు ఫాస్ట్ రూటెక్స్ ఇవ్వడం వల్ల ఇప్పుడు అయితే నేను వాడుకున్నంత వరకు అయితే బాగానే ఉందని రైతన్న వారి యొక్క తన అభిప్రాయాన్ని మనకు చెప్పడం జరుగుతుంది మిత్రమా. చెట్టు అనేది కింద దాని వేరు వ్యవస్థ ఎంత దృఢంగా ఉంటే మొక్క అనేది అంత స్ట్రాంగ్గా నిలబడుతుంది. దాని నుంచి వచ్చే దిగుబడి కూడా బాగానే ఉంటుంది. మామూలుగా ఎంత 30 నుంచి 40% పెరుగుతా అన్నారు ఏమన్నా దిగుబడి ఇట్లా
అనుకుంటున్నాం అన్న. ప్రస్తుతానికైతే అప్పటికంటే ఇప్పుడు మంచిగా ఉందన్న వర్షం.
ఫాస్ట్ రూటెక్స్ నేను వాడడం వల్ల ఇప్పుడు నా వర్షన్ అయితే కొంచెం బాగానే ఉంది, కొంచెం పిలకలు కూడా పెట్టింది, మొత్తం పచ్చదనం పడింది. సో ప్రజెంట్ ఇప్పుడు కూడా కొంచెం దిగుబడి రావాలని నేను ఆశిస్తున్నానని రైతన్న అయితే మనకు తెలియడం జరిగింది. సో వాడిన తర్వాత ఏమైనా వాడారా మీ వర్షన్ చూసిన తర్వాత?
అడిగిరన్న, ఇద్దరు ముగ్గురు అడిగిరు, ఏం తెచ్చి చల్లినావు, ఎట్లా ఎక్కడ తెచ్చినావు అని అంటే నేను అడ్రస్ కాడ తెచ్చినా తెచ్చుకోరు అని చెప్తే వాళ్ళు కూడా పోయి తెచ్చుకోరు అన్న.
వాళ్ళు కూడా అయితే తన యొక్క అభిప్రాయం తెలియజేయడం జరిగింది మిత్రమా. సో మీకు ఎవరైనా మీరు పూర్తిగా వెరిఫై చేసుకున్న తర్వాత అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత మీకు నచ్చితే వాడొచ్చు అని అయితే అన్నగారు మనకు చెప్పడం జరుగుతుంది. సో మిగతా ఏ వివరాలు కావాలన్నా కాంటాక్ట్ నెంబర్ ఉంటే మీరు సంప్రదించండి.